అందరూ బాగుండాలని కోరుకునేటువంటి అందరికీ వాళ్ళకి కూడా అంతే బాధ. ఈరోజు మనం చేసేటువంటి ఈ యాప్ ప్రారంభోత్సవ కార్యక్రమం రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది ఇల్లు లేనటువంటి పేద ప్రజలకి ఇల్లు శాంక్షన్ చేసే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున లాంఛనంగా ఈరోజు మొదలు పెడుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఇది ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి revanth reddy గారు ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా పెద్ద ఎత్తున అనేక ప్రాంతాల్లో పాదయాత్ర చేసినటువంటి సందర్భంలో కానీ, భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసినప్పుడు కానీ, అట్లాగే నేను సిఎల్పి లీడర్గా ఉన్నప్పుడు పాదయాత్ర ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు చేసినప్పుడు కానీ, ప్రజలందరూ వారి గుండె చప్పుల్ని రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వానికి తెలియజెప్పి ఈ రాష్ట్రం తెచ్చుకున్నదే ఆత్మగౌరవంతో బతకటానికి. ఆ ఆత్మగౌరవం అనేది ఒక పరిశుభ్రమైనటువంటి పక్కా ఇంట్లో కుటుంబం యావత్తు ఉండగలిగితే తల ఎత్తుకొని ఆత్మగౌరవంతో బతకటానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరినప్పుడు సకల జన సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ రాష్ట్ర అవతరణ కోసం ప్రతి ఒక్కళ్ళు మేము పోరాడాం. కానీ మా అవసరాలు కానీ మా ఆత్మగౌరవం కానీ ఏమాత్రం తీర్చకుండా పది సంవత్సరాలు మా ఆస్తుల్ని వనరుల్ని దోపిడీ చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని తొందరగా తొలగించి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని రండి, పేదల ప్ర ప్రభుత్వంగా ప్రజల అవసరాలు తీర్చడం కోసం మీరందరూ ముందుండి నడిపించండి అని ప్రతి పేదవాడి గుండె చప్పుడు మా అందరికి వినిపించారు. ఇవాళ ప్రజల అవసరాలు వాళ్ళ ఆత్మగౌరవం తీర్చడం కోసమే ప్రజల గుండె చప్పుల్లో వచ్చినటువంటి వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకున్నటువంటి ఇందిరమ్మ ప్రభుత్వంగా ఎంత భారమైనప్పటికి కూడా, నిధులు ఎంత భారమైనప్పటికి కూడా ఈరోజు ఒక్కొక్క శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చేస్తున్నటువంటి ఇళ్ల సంఖ్యకు సంబంధించినటువంటి ఆర్థిక భారం ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన దాదాపు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దీనిపైన భారం పడుతున్నప్పటికీ చాలా ధైర్యంగా ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతో ఈనాటి ప్రభుత్వం దీన్ని శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. నిజంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇల్లు లేని పేదవాళ్ళందరికీ పండగే.
వాళ్ళ పండగతో వాళ్ళందరికీ ఇల్లు కావాలని కోరుకునే వాళ్ళందరికీ కూడా పండగ. ఈరోజు భూమి పూజ చేసే కార్యక్రమం ఓ పండగ, గృహప్రవేశం చేపించేది ఒక పండగ. అటువంటి పండుగలు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో నాలుగున్నర లక్షల కుటుంబాలకి చేసేటువంటి ఈ బృహత్తర మహోన్నతమైనటువంటి ఉన్నతమైన కార్యక్రమం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేయటం నిజంగా ఇందిరమ్మ రాజ్యానికి ఒక గొప్ప కార్యక్రమంగా మేము అందరం భావిస్తూ ఉన్నాం. పేదల అవసరాలు తీర్చేటువంటి సొంత ఇంటి కల పెద్ద ఎత్తున చేస్తూ ముందుకు పోతున్నటువంటి ఈ తరుణంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ గమనించవలసింది ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాదాపు ఏడు లక్షల పైబడి అప్పుల భారం మా మీద వేసినప్పటికీ రైతాంగ సోదరుల కోసం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు నేరుగా వారి అకౌంట్లో మేము రుణమాఫీ కింద వాళ్ళ రెండు లక్షల లోపల ఉన్నటువంటి రైతులు రుణమాఫీ అంతా పూర్తి చేసి, అట్లాగే ఆనాటి ప్రభుత్వం మనందరినీ తాకట్టు పెట్టి ఏడు లక్షల పైబడి అప్పు చేస్తే ఆ అప్పుల భారాన్ని కట్టడానికి ఇంకొక అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు అప్పు కడుతూనే మళ్ళీ ఈరోజు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పేదల కోసం ఈరోజు ఈ ఇందిరమ్మ రాజ్య కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, దీంతో పాటు మరి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. ఇది కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకి పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి కార్యక్రమం. అట్లాగే రెండు వందల యూనిట్ లోపల కరెంటు వాడుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఉచితంగా జీరో బిల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మేము పెద్ద ఎత్తున మొదలుపెట్టి మార్చి నెల నుంచి ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే పండిన ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చే కార్యక్రమం కానీ ప్రతి కార్యక్రమాన్ని చేసుకుంటూ విపరీతమైన ఆర్థిక భారం పడుతున్నప్పటికి కూడా ఒక ఆర్థిక క్రమశిక్షణతో యావత్ మంత్రిమండలి మొత్తం కూర్చొని ఆలోచన చేసి మనం ఇచ్చిన హామీల్ని, తెచ్చిన సంపదని ప్రజలకు పంచాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ఈ తరుణంలో కొద్దిమంది వ్యక్తులు కావాలని బురద జల్లే కార్యక్రమాన్ని చేపట్టి వాళ్ళలానే ఈ ప్రభుత్వం కూడా ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా అదే బాధల్లో ఉండాలని కోరుకుంటూ మేము చేసే కార్యక్రమాలను అడ్డుపడుతున్నటువంటి విషయాన్ని కూడా గమనించవలసిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పేద విద్యార్థులు కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు చదువుకునేటువంటి వాళ్ళకి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్తో ఈ సంవత్సరమే ఐదు వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంత్రిమండలి అంతా కూర్చొని ఒక అద్భుతమైన ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉండేటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ని శాంక్షన్ చేసి ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. మన బిడ్డలు చదువుకుంటున్నటువంటి వాళ్ళందరికీ ఈరోజు డైట్ ఛార్జెస్ మీరు పదేళ్ళు వాళ్ళు బతకటానికి ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటే కూడా, తినటానికి సరిగ్గా తిండి లేకపోయినప్పటికీ కూడా మీరు పదేళ్ళు ధనిక రాష్ట్రంగా మీకు అప్పచెప్తే కనీసం రూపాయి కూడా వాళ్ళ డైట్ ఛార్జెస్ పెంచలేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం ఒకటేసారి డైట్ ఛార్జెస్ పెంచి ముందుకు పోతాం. అట్లాగే ఈ పదేళ్ళు రెసిడెన్షియల్ స్కూల్స్లో ఇరుగ్గా ఉండేటువంటి చిన్న చిన్న మీ పార్టీలకు సంబంధించిన నాయకులకు సంబంధించిన బిల్డింగుల్ని అక్కడ క్వార్టర్స్గా పెట్టి ఆ విద్యార్థులు ఒక్కొక్క గదిలో కుక్కి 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 అక్కడే తినటం, అక్కడే పడుకోవటం, అక్కడే చదువుకోవటం లాంటి కార్యక్రమాలు చేసి ఇబ్బంది పెడితే వాటన్నిటిని చూసి ఒకటేసారి ఆ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నిటికి కూడా ఐదు వేల కోట్లతో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ హాస్టల్ బిల్డింగ్స్ కట్టాలని, రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టాలని ఒక ఉదాత్తమైన గొప్ప నిర్ణయాన్ని తీసుకొని ముందుకు పోతున్న ఈ తరుణంలో కొద్దిమంది కావాలని తౌదునమ్మ అని అడిగిపోయి ఆ హాస్టల్ అది బాగాలేదు, ఇది బాగాలేదు, దానికి కారణం మీరే కదా. ఆనాడే మేము ఐదు వేల కోట్లతో ఈరోజు మేము కడుతున్నట్టుగా మీ పదేళ్లలో అవి కట్టి సరిగా చేసుంటే ఇవాళ ఆ పిల్లలు ఎదుర్కొనే వాళ్ళు కాదు కదా. మీరు చేసిన తప్పిదాలకి ఈరోజు ఆ పిల్లలు మూల్యం చెల్లిస్తూ ఉన్నారు. అటువంటి బాధ వాళ్ళు పడకూడదనే మేము ఆలో ఆలోచన చేసి మాకు ఎన్ని ఇబ్బందులున్నా ఆ కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఇన్ని సమస్యల మధ్యలో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటే కూడా మీలాగా ధనిక రాష్ట్రం